Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు మరొక మంచి పల్లెటూరు స్టైల్ రోటి పచ్చడితోటి మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే వంకాయ రోటి పచ్చడి. రోటి పచ్చళ్ళు అంటే రోజు తినే కన్నా 4 ముద్దలు ఎక్కువగానే తింటాం కదండి. మరి నోరూరించే వంకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా నేను ఇక్కడ పావు కిలో కన్నా కాస్త తక్కువగా 200 గ్రాముల వరకు వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ వంకాయలైనా తీసుకోండి, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకుని అందులోకి సాల్ట్ వేసుకుని వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు పొడవుగా కావాలనుకుంటే పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు అనేటివి కమిలిపోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోకి వంకాయలు మగ్గించుకునేందుకు తగువైనంత సాల్టు, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయల్ని మగ్గించుకుందాం. వంకాయలు తొందరగానే మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకైతే వంకాయలు మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని ఇవి కాస్త వేయించుకొని ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ 8 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. కారం బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 6-7 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వీటిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత నేను ఇక్కడ 3 పెద్ద సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా పసుపు, కొద్దిగా చింతపండు వేసేసుకొని వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు అయితే 4 వేసుకుంటే సరిపోతాయండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయాయి. ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలిపేసుకుందాం. కొత్తిమీర ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, టమాటా ఈ విధంగా మగ్గిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకుందాము. ఇప్పుడు మీ దగ్గర రోలు అవైలబుల్ ఉంటే రోట్లో అయినా దంచుకోండి, లేదంటే మిక్సీలో అయినా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లార్చుకున్నటువంటి టమాటా పచ్చిమిర్చిని రోట్లోకి వేసుకొని ముందుగా వీటిని దంచుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా పచ్చిమిర్చి టమాటా ఫస్ట్ దంచుకోవాలండి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదు. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి వంకాయ ముక్కలను వేసుకొని దంచుకోవాలి. ఈ వంకాయ ముక్కలను మరీ మెత్తగా దంచుకోవద్దండి, అక్కడక్కడ ముక్క తగులుతూ కనబడుతూ ఉండాలి. ఇప్పుడు నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది అనిపించింది, అందుకోసం వేసాను. అలాగే ఒక మీడియం సైజు పచ్చి ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు దంచేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ కూడా అక్కడక్కడ కనబడుతూ ఉండాలి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలండి రోటి పచ్చడి, కచ్చా పచ్చాగా. ఈ విధంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయ రోటి పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నేను ఇందులోకి పోపు అయితే ఏమీ యాడ్ చేయట్లేదండి. ఒకవేళ మీరు కావాలంటే పోపు పెట్టేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి వంకాయ రోటి పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. చెప్తుంటేనే నోరూరిపోతుంది. నాకైతే ఈ రోటి పచ్చళ్ళు చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.